నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
ఆ చిన్నారి ఆ ఇంటి మహాలక్ష్మి. బుజ్జి బుజ్జిగా మాట్లాడుతూ అందరినీ కట్టిపడేసేది. స్వచ్ఛమైన నవ్వుతో అందరినీ ఆకట్టుకునేది. కానీ ఆ చిన్నారి ఇప్పుడు కనిపించదు. ఇంట్లో ఆ నవ్వులు వినిపించవు. అల్లరి చేసేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఆ ఇంట్లో రోదనలు తప్ప ఏం వినిపించడం లేదు. పాప పాప అని ఏడుపులు తప్ప ఏం కనిపించడమూ లేదు. ఇంతటి విషాదానికి కారణం ఒకరి నిర్లక్ష్యం. అమ్మకు బాయ్ చెప్పి స్కూల్కి వెళ్ళిన చిన్నారి సాయంత్రానికి విగతజీవిగా తిరిగొచ్చింది. చూశారుగా చిన్నారి ఎంత ముద్దుగా ఉందో. కానీ విధి ఆ చిన్నారిపై చిన్న చూపు చూస్తుంది. తల్లిదండ్రుల గారాల పట్టిని అనంతలోకాలకు తీసుకుని వెళ్ళిపోయింది. ఇంత చిన్న వయసులో చిన్నారికి నూరేళ్లు నిండిపోయాయి. స్కూల్కని వెళ్ళి వ్యాన్ చక్రాల కిందే ప్రాణాలు కోల్పోయింది చిన్నారి. hyderabad దుండిగల్లో విషాద ఘటన చోటు చేసుకుంది. మల్లంపేటలోని ఓక్లా స్కూల్లో ఐదేళ్ల చిన్నారి మహన్విత ఫస్ట్ క్లాస్ చదువుతోంది. ప్రతిరోజులానే స్కూల్కి వెళ్లేందుకు వ్యాన్లోకి ఎక్కింది. ఈ క్రమంలో ఏం జరిగిందో ఏంటో కానీ చిన్నారి ప్రమాదవశాత్తు వ్యాన్లో నుంచి జారిపడింది. ఇది గమనించిన వ్యాన్ డ్రైవర్ మహన్విత మీద నుంచే వ్యాన్ పోనిచ్చాడు. దీంతో చిన్నారి అక్కడికక్కడే మృతి చెందింది. ఓవైపు చిన్నారి చనిపోతే డ్రైవర్ను తప్పించే పనిలో పడింది స్కూల్ యాజమాన్యం. డ్రైవర్ను ఘటనా స్థలం నుంచి పంపించేసింది. అనంతరం చిన్నారి తల్లిదండ్రులకు సమాచారం అందించింది. ఆపై ఆసుపత్రికి తరలించింది. కానీ అప్పటికే చిన్నారి చనిపోయినట్లు వెల్లడించారు. బిడ్డ చనిపోయిన విషయం తెలిసిన తల్లిదండ్రులు బోరుమన్నారు. బిడ్డను రక్తపు మడుగుల్లో చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. స్కూల్ యాజమాన్యం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆటలాడుకుంటూ ఉల్లాసంగా ఉన్న చిన్నారిని అన్యాయంగా స్కూల్ వ్యాన్ పొట్టన పెట్టుకుంది. చిన్నారి మరణానికి కారణమైంది. డ్రైవర్ నిర్లక్ష్యం నూరేళ్ల జీవితం ఉన్న చిన్నారిని చిదిమేసింది. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న బిడ్డ ఇప్పుడు అనంతలోకాలకు వెళ్లిపోవడంతో తల్లిదండ్రులను ఓదార్చడం ఎవరి తరం కాలేదు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే తమ బిడ్డ ప్రాణాలు కోల్పోయిందని డ్రైవర్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.